Hello అండి, hi, welcome back to my channel. ఈరోజు వీడియో లేటెస్ట్ కాటన్ శారీస్ అండి. ఇవి ఈ షాపుకి వెళ్ళి తీసుకున్నటువంటి కాటన్ శారీస్ కాదండి, ఇంటికి వచ్చి అమ్ముతూ ఉంటారు కదా బట్టలు, వాళ్ళు బండి మీద తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారు. ఊరిలో చాలామందికి తెలిసే ఉంటుంది, ఇది ఊళ్ళో అండి. సో చాలా బాగున్నాయి శారీస్ అయితే వాళ్ళ దగ్గర. వాళ్ళు ఏంటంటే మంచి క్వాలిటీ ఉన్న చీరలు మరీ తీసుకొస్తారండి ఊర్లో అమ్మేవాళ్ళు, చాలా బాగుంటాయి. సో అటువంటి శారీస్ నేను ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మీ లైక్ మాకు ఎంతో సపోర్టివ్ అండ్ ఎంకరేజ్ ఉంటుందండి. అలాగే మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఐకాన్ వస్తుందండి, సబ్స్క్రైబ్ చేసుకోగానే గంట సింబల్ వస్తుంది. సో దాన్ని కూడా క్లిక్ చేసినట్టు త్రీ ఆప్షన్స్ వస్తాయండి. అందులో ఆల్ అనే ఆప్షన్ యాక్టివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే వీడియో పెట్టగానే నోటిఫికేషన్ అనేది మీకు వస్తుందండి. ప్రతి వీడియో కూడా మీరు మిస్ కాకుండా చూడొచ్చు అనమాట. సో ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా చాలా ఉంటాయండి. సో చూడండి, ఇక్కడ మీకు శారీ విత్ బ్లౌజ్ అనేది మీకు క్లియర్గా చూపిస్తున్నాను. సో ఫస్ట్ శారీ చూసారు కదా, దానికి వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చిందండి. గ్రీన్ శారీకి డార్క్ గ్రీన్ అనమాట. సో దానికి వచ్చేసి ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. నెక్స్ట్ ఈ శారీ చూడండి, ఆరెంజ్ కలర్ బార్డర్ అనేది ఇచ్చారండి. మధ్య మధ్యలో మనకి గ్రీన్ కలర్ విత్ ఆరెంజ్ బుటాస్ తోటి ఇచ్చారనమాట. చాలా బాగుంది ఈ శారీ కూడా. సో దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకు ముందుగా స్టార్టింగ్ చూసాం కదా, ఆరెంజ్ బ్లౌజ్ అనేది ఇచ్చారు. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి మనకి ఇవి కూడా. అంత ఎక్కువ కాస్ట్ కూడా కాదండి ఇవి, just four hundred to five hundred లోపలే ఉన్నాయండి ఈ శారీస్. ఇంటికి తీసుకొచ్చి అమ్ముతూ ఉంటారని చెప్పాను కదా. సో వీళ్ళు ఏంటంటే వాళ్ళు మంచి శారీస్ అనేది వాళ్ళు తీసుకుని తీస్తారండి. ఎందుకంటే క్వాలిటీ వైజ్ చూసుకుంటారు, అలాగే కలర్ వైజ్ కూడా చూసుకుంటారు. ఏ ఏరియాకి ఎలాంటి శారీస్ అయితే బాగుంటాయి వాళ్ళకి అని చెప్పేసి మరి మంచి శారీస్ వేరుకుని తీసుకొస్తారండి వాళ్ళు. వ్యూవర్స్ దగ్గర నుంచి తెచ్చేటప్పుడే వాళ్ళు మంచి శారీస్ ఏరుకుని తీసుకొస్తారనమాట. సో that చాలా బాగుంటాయండి శారీస్. ఈ శారీ కలర్ చూడండి, ఇది వచ్చేసి గ్రీన్ కలర్. మనకి గ్రీన్ కలర్స్లో చాలా కలర్స్ ఉంటాయండి. ఈ కలర్ వచ్చేసి మనకి సంపంగి కలర్ అనమాట. ఫస్ట్ శారీ చూసాం కదా, అది వచ్చేసి బాటిల్ గ్రీన్ బాటిల్ గ్రీన్ అండి. ఇది నెక్స్ట్ వచ్చేసి సంపంగి కలర్. సో దీని బ్లౌజ్ చూసారా, జస్ట్ సింపుల్గా ఉంటాయండి. కాటన్ శారీస్ యొక్క బ్లౌజెస్ ఎలా ఉంటాయి అంటే శారీలోని మెయిన్ కలర్ ఉంటుంది కదా, సో అది ఇచ్చేసి నెక్స్ట్ బార్డర్ ఎలా ఉంటుందో అది ఇచ్చేస్తారనమాట. చాలా సింపుల్గా ఇచ్చేస్తారు. నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి పింక్ కలర్ బార్డర్ అండి. ఆ శారీ అంతా కూడా మనకి baby king baby pink flower bunches అయితే ఉన్నాయి. క్రీమ్ కలర్ అనమాట. క్రీమ్ కలర్ శారీకి పింక్ కలర్ బార్డర్ ఇచ్చారు. మధ్యలో బేబీ పింక్ తోటి మంచికి ఫ్లవర్ డిజైన్ అనేది ఇచ్చారనమాట. ఈ శారీ కూడా చాలా చాలా బాగుంది.
సో
ఫ్రెండ్స్, ఇదండి ఊళ్ళో ఇంటింటికి తెచ్చి అమ్మే శారీస్ ఎట్లా ఉంటాయి అనేది ఈ రోజు మీతో షేర్ చేసుకున్నాను. వీడియో నచ్చుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you.